శివ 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 అవే మాటలమ్మా.
కన్నది చచ్చింది, కన్నది చచ్చింది. నలవకదన
మూడు కొత్తలు నువ్వు కన్నా అది నాకు
మన చేత తింటేనే అగో గట్ల సచ్చిన దుడ్డలు బలిచిన బలిచింది.
సచ్చిన దుడ్డలు.
ఓ లంజ ముసల్దానా, నీ చేత బోధించి నాకు మొన్న 15 రోజుల దొడ్డికే రాలే కాదే.
అది అమ్మగారింటికి విడిచిపెట్టాను.
నీ అవ్వ కడుపు కాలా.
అక్కడైతాను ఏమో మీ ఊళ్ళోనే ఉన్నది సంసారం.
అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మో అమ్మమ్మ అమ్మమ్మ ఆకలి అవుతుందమ్మా, నువ్వన్నా చెప్పమ్మా.
అమ్మమ్మ అయ్యో పలిగి పాయ పప్పేసరా.
ఓరన్నా, అమ్మమ్మ మన కాళ్ళ లేదు, రాంగ ఎలవక గంగన కాడ ఎర్రితీగ దొక్కొచ్చింది, దానికి పిచ్చిలేసింది, అందుకే గట్లొస్తుంది అది.
ఇళ్ళకేమెరక, ఇళ్ళకేమెరక.
పాత బట్ట శనిగుడు పడితే ఆగది, ఈ ముసలోళ్ళు పాడుగాను అల్లుడు పట్టిన ఇక ఆగరు కాళ్ళు.
అదురుడు
నేను ఎక్కడికో తీసుకుపోతానంటే గిన్నె
అమ్మా ఆకలి అవుతుందమ్మా.
ఒరే దుర్మార్గుడా, ఆకలి ఆకలి అంటే అన్నం ఆకలి. నేను ఎప్పటికీ అన్నం వండి పెట్టడానికి మీకు ఎన్నడికి బాకున్నానురా అని అడవిలో మాణిక్యాలది వెడలేరు కోపానికి వచ్చి కొడుకులలో అనుకుంటా ఉన్నది.
అయ్య రామ రఘురామ రామ అర్రమాదేవ అయ్యల మహారాజా, అర్రమాదేవ అయ్యల మహారాజా,
అరవదేవో కుమారరాజా, అరవదేవో కుమారరాజా, కొడుకులారు అందరెక్కలు అందుకున్నది గౌడమ్ము మహారాజు కొడుకులారు అందుకొని మారు మారు దెబ్బలట రామ రామ, మారు మారు దెబ్బలట రామ రామ,
మరమరు దెబ్బలట రామ రామ, మరమరు దెబ్బలట రామ రామ, దెబ్బలు కొట్టబట్టే రామ రామ,
దెబ్బలు కొట్టబట్టే రామ దెబ్బలు కొట్టబట్టే రామ రామ.
దెబ్బలు కొట్టబట్టే రామ రామ.
ఎవరి గండమో ఎవరి గండమో గండమే ఉన్నది, ఎవరి పిండమో పిండమే ఉన్నది.
ఎవరి గండమో ఎవరి గండమో గండమే ఉన్నది, ఎవరి పిండమో పిండమే ఉన్నది, నీ మీద మన్నురా నీ మీద దుమ్మురా.
నీ మీద మన్నులో నీ మీద దుమ్ములో కొత్తకారు ముండ కొడుకులార పట్టుకారు ముండ కొడుకులార మీ అవ్వ నా గండ అనగన్నాదిరా.
శివ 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 అమ్మా.
మీ అవ్వాలు మూడు కొత్తలు నులకయ్యాడు నా గండ అనగాని మీ అవ్వలంజ వచ్చింది నాకు దాపురం చేసింది మిమ్మురా. అయ్యో వారు వారు దెబ్బలు లే దెబ్బలు కొట్టబట్టే రామ రామ.
రామ రామ దెబ్బలు కొట్టబట్టే రామ రామ.
రే పాడు కావులారా
ఇలా జోడుకులు బతకద్దు, ఇలా మొలదారాలు తెంపుకో. నా బిడ్డ ఎస్సొంటిది వజ్ర ముక్క లేపుకో, లేపుకో లేపుకో, ఘోషించుకుంటుంది.
సంసారం ఆ పొరుగు ఎట్లుండే ఎట్లా అయింది?
పాడగాను సంసారమే నెత్తికి సమర పెట్టకుండా సంసారం వెళ్ళదీస్తాను.
ఆ పొరుగు ఎట్లా
నా పోరు చూడు ఎట్లున్నది, ఎట్లా అయిపోయింది. దివాలు తీసింది, మొత్తం దివాలు తీసింది. చేసి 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 పక్కలకెళ్ళి లేస్తే మళ్ళా పక్కన వచ్చేదాకా.
రాక.
ఓ కొంగు పోతాను నడవకుండా వేసుకో.
ఇక్కడ సంసారమే ఓంగా గోసుల కొంగు కచ్చిరాదు, సంసారమే కూలిపోవచ్చే ఉలీలైతుంది, అరకళ్ళ కాడ ఉలీలైపోతుంది
కొంగు
ఇద్దరు పిల్లలను అందుకోని నువ్వు నాకు కొడుకులు అరురా మీరు.
సంసారం.
ఆగో మిమ్మల్ని నేను కడుపుతోని కన్నా 9 మాసాలు మోసిన్నా, మీరు నాకు కొడుకులు ఎట్లయితారు? నా చేత మీకు అన్నం ఎట్ల పెడతాయి వల్ల నేను మీకు తల్లిని కాదా అని దండరెక్కలు అందుకొని గిరగిర దింపి ధరణ మీద వండ పెట్టి ఎనగన్న పాద మీద మీద పెట్టి మారు మారు దెబ్బలు కొడతంటే
ఎవరి గంధం ఎవరి పిండం
ఇద్దరు పిలగళ్ళు అర్ధ గదం పెట్టువాడి బుక్కడ రక్తం కక్కిండ్రా. ఆ ఇద్దరు పిల్లలు
రామ
ఓ అమ్మ మాణిక్యాల దేవి,
ఎవర్రా మీకమ్మా?
ఏమో
మిమ్మల్ని అన్నా రా నేను.
నీకే పాపం చేసినావు అమ్మా, నీకే ద్రోహం చేసినావు, నిన్న మొన్న నువ్వు గిట్ల మాట్లాడలేదు,
ఎవరు నీకు బుద్ధి చెప్పింది?
ఎవరు నీకు బుద్ధి చెప్పిండ్రు,
మా అవ్వలంటే
ఇది
ఎవరు నీకు జ్ఞానం చెప్పిండ్రు, మమ్మల్ని కొట్టుట నీకు న్యాయమేలనే అమ్మా. మమ్మల్ని నువ్వు కొడితే అద్దే మాణిక్యాల దేవుని చెప్పి నీకు అడ్డం వచ్చేటోళ్ళు లేరు, నిన్ను ఆగబట్టేటోళ్ళు లేరు, కాదనటోళ్ళు లేదనటోళ్ళు లేరమ్మా. అమ్మా మమ్ముల కొట్టకో ఓయమ్మా, నీకు దండామన్నా పెడతాము.
అమ్మ మమ్ముల కొట్టకే ఓయమ్మా, నీకు దండ మల్లా పెట్టేదా.
ఓ అమ్మ మమ్ముల కొట్టకే ఓయమ్మా, నీకు దండామన్నా పెడతాము.
అమ్మ మమ్ముల కొట్టకే
అమ్మా మమ్మల్ని ఎందుకు కొడతానవే? మమ్మల్ని కొడితే ఏం చేస్తామమ్మా?
ఓయమ్మా,
అమ్మా
నీకు దండ మల్లా పెట్టేదా.
నీకు దండ మల్లా పెట్టేదా ఓయమ్మా, నీ రెండు గల్లు మొక్కేదా.
రే లేరా లేరా, ఎవరికన్నావురా? ఎవరి పిండవురా?
ఏమో అది ఎవరి గంధం మంచి మంచి
ఓయమ్మా
నీకు వత్తలేదు.
నీకు దండ మల్లా పెట్టదా.
మేము అమ్మ అని పిలవక ముందు నాన్న ఏలు బట్టి నడవక ముందే,
అమ్మా అని పిలవక ముందే నాన్న ఏలు బట్టి నడవక ముందే,
మేము అమ్మ అని పిలవక ముందు నాన్న ఏలు బట్టి నడవక ముందే,
అమ్మా అని పిలవక ముందే నాన్న ఏలు బట్టి నడవక ముందే,
మాకు జన్మాన్నిచ్చిన తల్లిగా ఓయమ్మా మా తల్లి మరణమాయనా.
అమ్మా మమ్ముల కొట్టకో ఓయమ్మా, లేరా మల్లా పెట్టదా.
అమ్మ మీ కాలు పట్టుకుంటా అమ్మా. అమ్మా నా తల్లి గుణసారి నువ్వు ఎక్కడెళ్ళిపోతివే అమ్మా.
రాముడ రావల్ల రామ రామ రామ,
నా తల్లి రావ గుణసారి గుణసారి
నా తల్లి రావే గుణసారి గుణసారి,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివమ్మా నా తల్లిరా.
నువ్వు ఎక్కడెళ్ళిపోతివమ్మా నా తల్లిరా,
నీ కనుడు గంగొడ్డు ఎర్రా నా తల్లిరా.
నీ కళ్ళు కంగొడ్డు ఏరా నా తల్లిరా,
మమ్మల్ని ఎందుకని కన్నవమ్మా నా తల్లిరా.
మమ్మల్ని ఎందుకని కన్నవమ్మా నా తల్లిరా,
ఇక మేము పుట్టిన నాడు నా తల్లిరా
మేము పుట్టిన నాడే నా తల్లిరా,
మమ్మల్ని పిసికి బండ పెడతానమ్మా నా తల్లిరా.
మమ్మల్ని పిసికి బంద పెడతానమ్మా నా తల్లిరా,
మాకు ఈ కట్ట ఉండబోవు నా తల్లిరా.
మాకు ఈ కష్టం ఉండబోవు నా తల్లిరా,
మాకు ఈ బాధలుండబోవు నా తల్లిరా.
మాకు ఈ బాధలు ఉండబోవే నా తల్లిరా,
ఏ పిల్లలకైనా చూడుండ్రి, ఆ పదచ్చినాడు ఆ వారి గద్దది పిల్లలకు, ఆ బాధ కలిగినాడు మా బాధ గద్దడాట. ఇక నువ్వు గుప్పిడుంటేనే నా తల్లిరా,
నువ్వు ఇప్పుడు ఉంటానే నా తల్లిరా,
ఇక నువ్వు గిప్పుడుంటేనమ్మా నా తల్లిరా.
ఇక నువ్వు ఇప్పుడు ఉంటానమ్మా నా తల్లిరా,
నా కొడుకులాను వద్ద కానీ నా తల్లిరా,
నా కొడుకులాను కొట్టగానే నా తల్లిరా,
నువ్వు అడ్డ వల్ల వత్తు అమ్మా నా తల్లిరా.
మాకు అడ్డవంట వస్తువమ్మా నా తల్లిరా,
నా కొడుకులాను తిట్ట కానీ నా తల్లిరా,
నా కొడుకులాను తిట్టగానే నా తల్లిరా,
మాకు అడ్డవడ్డ వత్తు అమ్మా నా తల్లిరా.
మాకు అడ్డవంట వస్తువమ్మా నా తల్లిరా.
అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా అగో అన్ని ప్రేమల కన్నా కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడుమ ప్రేమలన్నీ కష్టాల పాలంటారే అమ్మా. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండి, కన్న తల్లి చచ్చిపోతే కన్న తండ్రి మరవన్నోడైతాడాట.
అవుతాడు.
అవ్వా ఇవల్ల నాయన ఉన్న ఏడు సంబంధం అయిపోయి ఒక్కనాడన్నా ఇప్పుడు మా తల్లి వచ్చిన కాంచెల్లి కొడుకా మీరు తిన్నరారా, మీరు పన్నాకున్నారా కొడుకా మీరు ఉన్నరా అని ఒక్కనాడన్నా మమ్మల్ని అడుగుతలేదేవ్వా.
ఎక్కడ అడుగుతాడు? ఇట్లా అడుగుతాడు.
నమ్మినాన పోతే పుచ్చి బుర్రలైనట్టు ఆనాడు మమ్మల మన కొడుకులు ఎక్కడా అని అన్నందుకు మా తండ్రి నమ్మిండు కచ్చిరికాడి పోయి పరిపాలన చేస్తున్నాడు.
ఆలస్య ఎక్కడున్నది? ఆలస్య ఇక్కడ.
అని ఆ ఇద్దరు పిలగళ్ళు.
ఎవరికి అన్నవురా, ఎవరికి పిండవురా?
ఎవరి ఆగే
అయ్యో
పోరగాళ్ళు నేను ఇంట్లో కొంచెం మాట్లాడుకుంటారు వాళ్ళు ఇద్దరాలు మొగలాయన అని నేను వచ్చి గద్దె మీద కూర్చుంటే ఓడొచ్చి డాడీ
డాడీ
నాకు బుక్కులు కావాలి డాడీ, నాకు పెన్ను కావాలి డాడీ అని వాళ్ళని తృప్తిగా మాట్లాడనిస్తలేరు.
అమ్మ
మీ ఇల్లు పాడు కాదు. ఏమల్లా నేను లేనా? నా పక్కన అయితే
నీ పక్కన పడ్డాట నీ మొత్తం మొత్తం వాసన వస్తుంది.
నేను అమ్మమ్మ నేనైతే
ముసలి ముసలి వాదన.
ముసలి ముసలి.
ముసల ముసల వాసన బొంతలు మొత్తం వస్తాయరా
అయ్యో అమ్మా,
మొత్తం వస్తాయినా నా బొంతలు. నేను నిన్ననే సర్పోసుకొని ఉతుకున్నా. అయితే అయితే వస్తే పోవాలి. ఈ కళ్ళలో మన్ను వాడ పోయి లేదు తాగని లేదు. బుక్కడు కూడు బుక్కడు కూడు చేసి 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 పరిచి పోరా బుక్కడు తింటే అరుగుతుంది. దానికి నాకు అరుగుతుందా? నాకు గాసు ప్రాబ్లం.
ఏ దుర్మార్గులారా, ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు రామ రామ, ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు రామ రామ.
మారు మారు దెబ్బలు కొడతవే, రామ రామ.
ఒరే బతగారు ఉండబడు దారి పట్టు దారి ముండ కొడుకున్నారు. ఇవాళ అన్నం పెట్ట సున్నం పెట్ట ఇంటికెళ్ళి వెళ్ళి వారు బయటకు వెళ్ళగొడుతున్నది.
ఓ.
వెళ్ళరా.
దిక్కున్న కాడ చెప్పుకోపోయి.